హరి ఓం. శాంబ సదా శివ శాంబ సదా శివ శాంబ సదా శివ శాంబ శివ శాంబ సదా శివ శాంబ సదా శివ శాంబ. తేజస్విని, గురువుగారు నీవు నేర్పిన విద్య నీరజాక్ష, దీని భావం చెప్తారా అని. అమ్మ, ఇదేదో ఒక వాక్యంలో చెప్పేశావు, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నావు. నీరజాక్షుడు అంటే ఎవరు? శ్రీమన్నారాయణుడు. పుండరీకాక్షుడు, నీరజాక్షుడు, కమలాక్షుడు, ఆయనకి ఎన్నో కోటి జీవరాశులతో కోట్లాది నేత్రాలు కలిగినటువంటి వాడు ఆ పరమేశ్వరుడు. కనుక నీవు నేర్పిన విద్య నీరజాక్ష అంటే, ఒక గ్రామంలో ఒక యోగి ఉన్నాడు. ఆ యోగి దగ్గర కూర్చొని ఒక శిష్యుడు వచ్చి కూర్చున్నాడు. నేర్పండి గురువు అన్నాడు. సరే, నాకు ఒక శిష్యుడు దొరికినాడు ఆనందంతో ఆ గురువు గ్రామస్తులు ఏవో తెచ్చిస్తుంటారు, ఏదో గురువు యోగా నాలుగు మాటలు చెప్తూ ఉంటాడు, ఆ పురాణం ఏదో చెప్తుంటే వాళ్ళకి కాలక్షేపం, వాళ్ళు తగినటువంటి పలహారాలు అవి తెచ్చిస్తూ ఉంటారు. జీవితం గడిపోతాం, హాయిగా ఉంది జీవితం, చాలా ఆనందంగా ఉంది. ఎందుకు? సంసార బంధం లేదు, పిల్లల బంధం లేదు, బంధువుల బంధం లేదు, ఎవరు పీడించే పని లేదు, అన్నీ వదిలేసి వచ్చేసాడు. కాషాయ వస్త్రాలు కట్టుకునేసి కూర్చునేసాడు చెట్టు కింద. తిరిగి ఏదో యోగి కదా కాషాయ వస్త్రాలు కట్టుకున్నాడు కదా, కాస్త మనం వింటాం ఏమో చెప్తామంటే అంటే ఏదో చెప్తూ ఉంటాడు కాలక్షేపానికి. వాళ్ళు అది మహానందంగా భావిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఈ శిష్యుడు కొన్ని రోజులు గమనించాడు గురువుని. గమనించి గురువు ఏం చెప్తుంటాడు? భగవంతుడు నమ్ముకోండి, దేవుడు నమ్ముకుంటే మిమ్మల్ని కాపాడతాడు. మంచి మాటే. సరే, ఏ భగవంతుడు నమ్ముకోవాలి? మీకు ఏ భగవంతుడు ఇష్టమో ఆ భగవంతుడు నమ్ముకోండి. ఓహో, ఇది కూడా బాగానే ఉంది. ఏ భగవంతుడు ఇష్టమో ఆ భగవంతుడు నమ్ముకుంటే మనకు అది జరుగుతుంది. ఇలా గ్రామస్తులంతా చిన్న చిన్న మాట తృప్తి పడిపోతుంటారు, అల్ప సంతోషులు. కుడిమిస్తే పండగ అనేవాళ్ళు. కుడిమిస్తే పండగ, అది కూడా ఒక సామెతే. కొంతమంది ఉంటారు, కొంత సంపదగా ఆశపడుతూ ఉంటారు. వాళ్ళతో పాటు సహాయం చేస్తూనే ఉంటారు ఎవరినో ఒకరు. ఆ సహాయం చేసేవాడికి ఏం చేస్తారు? ఒక రూపాయి చేతిలో పెడతారు. అబ్బా, ఒక రూపాయి వచ్చింది నాకు ఆనందం ఈరోజు, ఎంత భగవంతుడి దయ, వాడు 1,00,000 రూపాయలు ఎత్తుకొని నీకు ఒక రూపాయి ఇస్తే ఆనందం, కుడిమిస్తే పండగ అనేటువంటి సామెత అది. ఇట్లా ఇతరు కూడా ఆనందం కాలం గడుపుతున్నాడు. గురువుగారు మీరు చెప్పింది చెప్తున్నారు, వేరే కొత్తగా చెప్తారంటే, కొత్తగా చెప్పినామనుకో దాంట్లో 1,90,000 ప్రశ్నలు అడుగుతారు మనల్ని వాళ్ళు, దానికి మనం జవాబు లెక్క చెప్పిస్తే కదా. కనుక మన కొద్ది సమస్య, మనం చెప్పింది చెప్పేస్తాం అంతే.
భగవంతుడి గురించి చెప్తాలి అని చెప్పాలి, భగవంతుడి యొక్క గుణగణాలు చెప్పాలి, అంతవరకే మన పని. ఇంకా కొత్త కొత్త విషయాలు మనం నేర్చుకొని వాళ్ళకి చెప్పామనుకో, వాళ్ళు కొంచెం అనేక ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. దీనికి మనం జవాబు చెప్పలేక ఊరు వెళ్ళి పారిపోవాలి అని చెప్పన్నాడు. మంచి ఉపదేశం చేశారు గురువు గారు, మీరు చేసిన ఈ ఉపదేశం నాకు జీవితంలో మర్చిపోలేదు, కొత్త జీవితం నాకు వచ్చింది అన్నాడు. అవునా? అవును గురుగారు. ఓహో, నువ్వు కూడా అల్ప సంతోషే, సరే సరే జీవించి హాయిగా నాతో ఇక్కడ కూర్చొని ఉండు, వాళ్ళు తెచ్చిపెట్టి తింటే నీకు మిగిలి నీకు పెట్టంట తిను, ఇది జీవితం. ఒకరోజు ఉదయం లేచి చేస్తే శిష్యుడు లేడు అక్కడ. ఎడపోయినట్టు అని చూస్తే ఇంకొక దూరంగా పోయి ఇంకొక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అక్కడ జనాలు దగ్గర పోతున్నారు. ఒక్కొక్క వస్త్రాలన్నీ మార్చుకున్నాడు, తలకంతా చుట్టుకున్నాడు, బాగా బాగా మాలలు ఈ మాలలు ఆ మాలలు తీసేసుకుని కూర్చునేసాడు. కూర్చున్నాక ఏమయ్యారు, ఏమిరా నాయన ఇక్కడ ఉన్నావు నమ్మకంగా నా దగ్గర అడిగిపోయినా ఉంటాయి, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని అంటాడు. ఇది నువ్వు చెప్పిందే కదా బతకడానికి మా ఇంత కోటి ఉపాయాలు అన్నట్టుగా నీ ఉపాయం నేను చేసుకున్నాను గురువుగారు, ఇప్పుడు నా జీవితం నాది, నాకు కూడా ఒక శిష్యుడు దొరికాడు చూడు ఇక్కడ. అవునా, రేపు నీకు ఎత్తు కూడా ఇంతే పో, ఆ శిష్యుడు కూడా ఇక్కడ మా వాళ్ళ పెట్టి పోతాడు అని అన్నాడు. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అంటే ఇది ఒక హాస్యాన్ని చెప్పుకునేటువంటి సామెత. అందుకని వాళ్ళు చేసిన వాళ్ళు ఇది కూడా మంచి బాగానే ఉంది, తిండి గడిస్తే చాలు మనకు, హాయిగా సోమరిపోతుగా జీవించవచ్చు అని కూర్చుంటారు. ఇలా చిన్న చిన్న సామెతల్లో మనకు జ్ఞానం బోధిస్తూ ఉంటారు మన పూర్వీకులు, మన ధర్మ మన జ్ఞానములు. హరి ఓం. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ సద్గురువే నమః. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం, వందే జగద్గురుం. నారాయణ నారాయణ.